హాయ్, నమస్తే అండి. Welcome back to Nandhu collections. నా పేరు జ్యోతి. ఫస్ట్ టైం కనుక మా వీడియో చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఈరోజు నేను చూపించే కలెక్షన్స్ వచ్చి కొన్ని జార్జెట్ శారీస్ ఉన్నాయండి. అలాగే డోలా silk, cotton sarees, all mixing collection ఉందండి. అలాగే మనం రంజాన్, ఉగాది సందర్భంగా ఆఫర్స్ అనేది పెడుతున్నాము, పెట్టాము కూడా ఆల్రెడీ. నిన్న మొన్న 2 వీడియోస్ అనేది అప్లోడ్ చేశానండి. మంచి ఆఫర్స్ పెట్టాను జార్జెట్ శారీస్ మీద. మన ఛానల్లో ఎక్కువ జార్జెట్ శారీస్ ఉంటాయి, అందరికీ తెలిసిన విషయమే రెగ్యులర్గా చూసే వాళ్ళకి. అయితే ఇప్పుడు వేరే కొన్ని కలెక్షన్స్ మీద కూడా ఆఫర్ పెడుతున్నానండి ఈరోజు. ఇప్పుడు వీడియోలో మీరు కొత్తగా చూసే వాళ్ళు అయితే మా బిఫోర్ వీడియోస్ 2 వీడియోస్ పెట్టాను, అవి కూడా చూడండి. మంచి ఆఫర్స్ పెట్టాను జార్జెట్ శారీస్ మీద. ఈరోజు ఆఫర్స్ ఏంటంటే, ఇవి యాక్చువల్గా 450 అండి ఈ జార్జెట్ శారీస్. మీరు ఏది తీసుకున్నా ఈరోజు వీడియోలో 10% డిస్కౌంట్ ఉంటుంది. యాక్చువల్ ప్రైస్ అయితే 450, మీకు 10% డిస్కౌంట్లో వచ్చేస్తుంది శారీ. అంటే 450 కదండి, 45 రూపీస్ లెస్ అవుతుంది. ఎనీ శారీ ఈరోజు వీడియోలో చూపించే ఎనీ శారీ మీకు flat 10% discount వస్తుంది. ఏమేం కలెక్షన్ ఉన్నాయో ఫస్ట్ స్టార్ట్ చేసేస్తాను, ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తానండి. చాలా కలెక్షన్ ఉన్నాయి. అలాగే కాటన్ శారీస్ మొన్న వీడియోలో చాలామంది అడిగారండి, అవి స్టాక్ మళ్ళీ నేను తెప్పించాను. 2 మోడల్స్ ఎక్కువగా అడిగారు, ఒక మోడల్ అయితే దొరకలేదండి, ఒక మోడల్ అయితే దొరికింది, నేను తెప్పించాను. మళ్ళీ ఇంకా రిమైనింగ్ అడిగిన కాటన్ శారీస్ కూడా తీసుకురావడానికి ట్రై చేస్తాను. ప్రజెంట్ అయితే ఒక మోడల్ అనేది మళ్ళీ స్టాక్ వచ్చింది. అప్పుడు ఎవరైతే అడిగారో, చెక్ చేసారో, స్టాక్ అవైలబిలిటీ లేదని చెప్పాను కదండి, వాళ్ళు కనుక వీడియోస్ వస్తే తప్పకుండా బుక్ చేసుకోండి. ఇప్పుడైతే స్టాక్ వచ్చింది. ఫస్ట్ వచ్చి ఇదండి. యాక్చువల్ ప్రైస్ అయితే 450, మీకు ఇప్పుడు 10% డిస్కౌంట్లో 45 రూపీస్ మైనస్ అవుతుంది. మీరు అది క్యాలిక్యులేటర్ చేసేసుకుని నాకు పేమెంట్ వేయచ్చు అవైలబిలిటీ అడిగితే. నేనైతే యాక్చువల్ ప్రైస్ 450 అని పెట్టేస్తాను, కింద flat 10% discount అని పెడతాను. మీరు బుక్ చేసినప్పుడు కన్ఫామ్గా చెప్పండి 10% డిస్కౌంట్ అన్నారు కదా అని. అయినా నేనే పెట్టేస్తానండి, మీకు మైనస్ చేసి ప్రైస్ అనేది పెడతాను మీరు అవైలబిలిటీ చెక్ చేసుకున్నాక. ఫస్ట్ కలర్ వచ్చి ఇది గ్రీన్ కలర్ జార్జెట్ శారీ అండి. మనం రెగ్యులర్గా చూపించే ఉజ్వల్ బ్రాండ్ జార్జెట్ కాదు, కానీ క్వాలిటీ చాలా బాగుంటుంది. 630 కట్ వస్తుంది. డైలీ వేర్ చక్కగా యూస్ చేసుకోవచ్చు. అంతకుముందు 450 బుక్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఈ ఆఫర్లో బుక్ చేసుకునే, అంటే అంతకుముందు 450కి బుక్ చేసుకుని ఉంటారు కదా, వాళ్ళు దయచేసి ఎవ్వరు బాధపడద్దు. ఇప్పుడు ఆఫర్లో పెడుతున్నాను కాబట్టి ఇంకా మీరు వేరే శారీస్ బుక్ చేసుకోవడానికి చూడండి, ఓకేనా అండి. ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది గ్రీన్ కలర్, మంచి గ్రీన్ కలర్. బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ శారీ కలర్ వచ్చేస్తుంది. 450లో 45 మైనస్ చేస్తే 405కి మనకి ఈ శారీ అనేది అవైలబిలిటీ మంచిగా వచ్చేస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది, బెస్ట్ డీల్ అని చెప్పొచ్చు. కేవలం ఇది రంజాన్ ఆఫర్, ఉగాది ఆఫర్ కింద పెడుతున్నాను. మనం ఇంతకన్నా ఆఫర్స్ అయితే పెట్టలేమండి, మనం పెట్టే ప్రాఫిట్సే చాలా తక్కువ. మంచి క్వాలిటీ జార్జెట్ శారీస్ అండి. 630 కట్ వస్తాయి, డైలీ వేర్ చక్కగా యూస్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ సేమ్ మనం గ్రీన్ చూసాం కదా, దానిలోనే ఇలా బ్లూ కలర్ వస్తుంది. 405కి మనకి ఇప్పుడు శారీ ఆఫర్లో వస్తుంది. ఓన్లీ రంజాన్ ఉగాది లోపల బుక్ చేసుకునే వాళ్ళకి స్టాక్ ఉన్నంత వరకు ఇస్తాను. స్టాక్ అయిపోయిన తర్వాత మాత్రం ఇవ్వడం కుదరదండి. ఎవరన్నా చూస్తే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి చాలా బాగుంటాయండి. ఇది కూడా బ్రాండెడ్ జార్జెట్టే, ఉజ్వల్ బ్రాండ్వి కావన్నమాట. కానీ చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది. మనం సమ్మర్లో అయినా యూజ్ చేసుకోవచ్చు. రఫ్గా కూడా ఉండదు, చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ పీచ్ కలర్ అనమాట, కనకాంబరం కలర్ వస్తుంది. చాలా బాగుంటుంది ఈ డిజైన్, ఎక్సలెంట్గా ఉంటుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఇలా వచ్చేస్తుంది శారీ కలర్. చాలా డీసెంట్ లుక్తో ఉంటుందండి కలర్ మాత్రం, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కలరు. అండ్ నెక్స్ట్ వచ్చేసి సేమ్ డిజైన్లో వైలెట్ కలర్ ఇలా వస్తుంది. 450 మీకు మైనస్ 10% డిస్కౌంట్లో వచ్చేస్తుంది. కావాలనుకునే వాళ్ళు చూసిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఆ తర్వాత స్టాక్ అయితే అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వేరే జార్జెట్ శారీస్ ఉన్నాయండి, వాటి మీద కూడా ఆఫర్ ఉన్నాయి. ఈ శారీస్ కూడా 450 అండి, మనకి 10% డిస్కౌంట్లో వచ్చేస్తుంది. మెరూన్ కలర్ ఇది, సేమ్ డిజైన్ అంతా ఇలా వస్తుంది. మనకి మంచి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ వస్తుందండి, ఇలా వస్తుంది. 450 10% డిస్కౌంట్లో వస్తుంది మీకు. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్టాక్ అయితే ఇవి లిమిటెడ్గానే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్. ఇప్పుడు మెరూన్ చూసారు కదా, సేమ్ దానిలోనే గ్రీన్ కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి యాక్చువల్గా మనకు పడిన ప్రైస్కి ఇవ్వటమేనండి. కాకపోతే ఏదో మనం కూడా ఆఫర్ పెడదాము పండక్కి, నా కస్టమర్స్కి ఇవ్వాలి అనే ఆలోచనతో ఈ ఆఫర్ పెట్టడమే. 405కి మళ్ళీ మీకు ఫ్రీ షిప్పింగ్లో అంటే మనకి నిజం చెప్పాలంటే ప్రాఫిట్ కూడా ఏం ఉండదు, ఎక్స్ట్రా ఒక శారీకి మనమే వేయాల్సి వస్తుంది అనమాట. అయినా నేను ఆఫర్స్ పెట్టాలి నా కస్టమర్స్ అనేది వాళ్ళకి పెట్టాలని పెడుతున్నానండి. కావాలనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. జస్ట్ 450 మీకు 10% డిస్కౌంట్లో కూడా వస్తుంది. అండ్ అలాగే కలంకారీ సిల్క్ శారీ అండి, అవుట్లెట్ కలంకారీ సిల్క్ శారీ. ఈ శారీస్ అనేది మళ్ళీ స్టాక్ వచ్చినాయి. ఈ శారీస్ మీద కూడా మీకు ఈ రోజు నేను చూపించే వీడియోలో ఏ శారీ అయినా 10% డిస్కౌంట్లో ఉంది. ఇలా వస్తుంది ఆల్ ఓవర్ డిజైన్ అంతా. 699 అండి.
అంటే 700 వేసుకోండి, మీకు 70 రూపీస్ ఆఫ్ అవుతుంది. 630 ఫ్రీ షిప్పింగ్లో మీకు ఈ శారీ బ్యూటిఫుల్ శారీస్ వస్తాయి. అసలు డిజైన్ చూసారా ఎంత బాగుందో. ఈ కలర్ కూడా కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంటుందండి. గ్రీన్ కలర్, మనకి పెసర్ గ్రీన్ కలర్ వస్తుంది. ఇలా చిన్న gold colour weaving, zari weaving line వస్తుందండి. ఇది అవుట్లెట్ కలంకారీ అని వీటిని అంటారనమాట. ఇది వస్తుంది. బార్డర్కి మనకు మస్టర్డ్ ఎల్లో కలర్ వచ్చింది, చాలా బాగుంటుంది. సేమ్ బార్డర్ ఏదైతే ఉందో మనకి పళ్ళు అలా వస్తుంది కలర్తో, అండ్ సేమ్ బ్లౌజ్ కూడా సేమ్ బార్డర్ కలర్ వచ్చేస్తుందండి. ఇలా ఏదైతే బార్డర్ ఉందో మనకి బ్లౌజ్ కూడా అదే వచ్చేస్తుంది. యాక్చువల్ ప్రైస్ అయితే 699, దానిలో మీకు 10% డిస్కౌంట్లో వచ్చేస్తుంది. కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఓన్లీ ఈసారి 3 కలర్సే వచ్చినాయి అండి. కావాలనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఫస్ట్ కలర్ వచ్చింది పెసర గ్రీన్ కలర్కి ఇలా ఎల్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ శారీ అండి. నేను ఆల్రెడీ మొన్న వీడియోలో పెట్టాను బ్లాక్ శారీస్ అనేవి ఎక్కువగా తెప్పించాను అని చెప్పి. ఈ కలర్ అయితే ఎక్కువగా వాంట్ ఉందని చెప్పి ఎక్కువ పీసెస్ ఇవి తెప్పించాను. చాలా బాగుంటుంది మనకి బ్లాక్ రెడ్ కాంబినేషన్ ఎప్పుడు ఎక్సలెంట్గా ఉంటుంది. కావాలనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి వైన్ కలర్ అండి, చాలా బాగుంటుంది. వైన్ కలర్ ఇలా వస్తుంది. మన క్యాట్లాగ్ కూడా చూసుకోవచ్చు మీరు, ఇలా వస్తుంది. వైన్ కలర్కి ఇలా పికాక్ బ్లూ షేడ్ వస్తుంది. బార్డర్ వచ్చేసి బ్లూ కలర్, సేమ్ మనకి బ్లౌజ్ కూడా అదే వస్తుంది. Just 699 free shipping. And next వచ్చేసి డోలా సిల్క్ శారీ అండి, చాలా హెవీగా ఉంటుంది. మన క్యాట్లాగ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఈ శారీస్ కూడా 3 కలర్స్ ఎక్కువ అడుగుతున్నారని నేను అవే తెప్పించాను. ఫస్ట్ కలర్ వచ్చి ఇది ఇలా వస్తుంది. మంచి బ్లూ కలర్ అండి, navy blue colour. Navy blue కూడా కాదు, వైలెట్ కలర్కి నావీ బ్లూ కలర్కి మిడిల్లో ఉన్నట్టు ఉంటుంది కలరు. మనకి మంచి పింక్ కాంబినేషన్తో వస్తుంది బార్డర్. చూసారా బార్డర్ ఎంత బాగుందో, జకార్డ్ బార్డర్ వస్తుంది. ఎక్సలెంట్గా ఉంది బార్డరు, చాలా బాగుంటుంది. అండ్ ఈ లైన్స్ అంతా మనకి జరీ లైన్స్ అండి. ఓన్లీ ఇదొక్క కనిపించేవి మాత్రమే ప్రింట్స్, మిగతా వచ్చిన శారీ ఆల్ ఓవర్ అంతా మనకి జరీ లైన్స్ వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది కట్టుకుంటే. యాక్చువల్ కాస్ట్ అయితే 750, మీకు 750 అండి, 10% డిస్కౌంట్లో వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్. శారీకి కూడా అదే జకార్డ్ వీవింగ్తో బార్డర్ వచ్చింది, అలాగే ఇలా లైన్స్ వచ్చిందనమాట. మంచి గ్రాండ్ లుక్తో ఉంటుంది. మీకు పళ్ళు కూడా చూపించేస్తాను. ఇది పళ్ళు, చాలా బాగుందండి. బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీస్తే తీసుకుని బుక్ చేసుకోండి. చాలా గ్రాండ్గా ఉంటుంది, సూపర్గా ఉంది క్వాలిటీ. మంచి డోలా సిల్క్లో మంచి క్వాలిటీ శారీ అండి. దీనిలో నేను తెప్పించిన కలర్ వచ్చి నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లూకి పింక్ కదా, నెక్స్ట్ వచ్చేసి గ్రీన్కి ఎల్లో. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా వస్తుంది, చాలా బాగుంటుందండి. బాటిల్ గ్రీన్ కలర్కి ఎల్లో కాంబినేషన్తో వస్తుంది. కావాలనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్ అండి. వైన్ కలర్ చాలా బాగుంది మనకి. దానికి ఇలా రత్నావళి బ్లూ కలర్ డిజైన్ వస్తుంది. ఎక్సలెంట్గా ఉంది. అసలు బార్డర్ చూడండి ఎంత బాగుంటుందో. మన కంచి బార్డర్ అనొచ్చు, జకాడ్ బార్డర్ అనొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. మనకి సేమ్ ఇదిగోండి పైన ఇలా చిన్న బార్డర్ వచ్చేస్తుంది. ఒక శారీ చూపించాను కదా అలాగే వస్తుంది. యాక్చువల్గా అయితే 750, దీనిలో మనకి 10% డిస్కౌంట్లో 75 రూపీస్ తగ్గుతుంది. అలాగే కాటన్ శారీస్ అండి. మొన్న ఎంతమంది అడిగారు ఈ శారీస్, 480 శారీస్. ఇంకా 460లో చూపించిన శారీస్ కూడా అడిగారండి. ఆ శారీస్ అయితే దొరకలేదు, మళ్ళీ తెప్పిస్తా, ట్రై చేస్తున్నా. ఈ శారీస్ అయితే మళ్ళీ రీస్టాక్ వచ్చినాయండి. కావాలనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కాస్ట్ వచ్చేసి 480 ఫ్రీ షిప్పింగ్. దానిలో కూడా మీకు 10% డిస్కౌంట్లో వచ్చేస్తుంది. ప్యూర్ కాటన్ అండి, 100% ప్యూర్ కాటన్. చాలా అంటే చాలా బాగుంటుంది. మన క్యాట్లాగ్ వచ్చేసి ఇలా వస్తుంది, పింక్ కలర్. ఈ క్యాట్లాగ్ ఏంటంటే మన క్యాట్లాగ్ 6 వస్తాయి. 6లో కూడా ఒక డిజైన్ 2 కలర్స్, ఒక డిజైన్ 2, అలా 3 డిజైన్స్లో వస్తాయి అన్నమాట. ఫస్ట్ కలర్ వచ్చేసి పింక్, చాలా బాగుంటుంది. 100% కాటన్, 480. దానిలో కూడా మీకు 48 రూపీస్ అనేది ఆఫ్ అవుతుంది. చాలా అంటే చాలా బెస్ట్ ఆఫర్ అని చెప్పొచ్చు. డిజైన్ అంతా ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇది. కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. దీనిలోనే సేమ్ కలర్ వచ్చి గ్రీన్. ఇలా కావాలనుకునే వాళ్ళు ఇలా తీసేసుకోండి, నేను ఓపెన్ చేయట్లేదు. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి చాలామంది అడిగారండి ఈ శారీస్. కాస్ట్ చాలా రీజనబుల్, 100% కాటన్ కాబట్టి ఎక్సలెంట్గా ఉంటుంది. ఎంతమంది అడిగారో ప్లీజ్ ఎవరన్నా చూస్తే త్వరగా బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆరెంజ్ కలర్, ఇలా వస్తుంది డిజైన్, చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ అండి, 100% ప్యూర్ కాటన్. మీకు 480లో 48 రూపీస్ తగ్గుతుందండి. సంథింగ్ 420 ప్లస్ అలాగా 423 అంత పడుతుంది. కావాలనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. దీనిలోనే మనకి గ్రే కలర్ వస్తుంది, ఇలా వచ్చేస్తుంది. కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి, త్వరగా బుక్ చేసుకోండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి బాబా ఈ కలర్ అయితే ఎంతమంది అడిగారండి. ఇంత లైట్ కలరు ఎవరు తీసుకుంటారా అని నేను అనుకున్నాను, కానీ నచ్చుతుందా లేదా అని. కానీ చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది, స్మూత్గా ఉంది. కాటన్ ఫ్యాబ్రిక్ సేమే అండి. ఇప్పుడు నేను చూపించిన కాటన్ శారీస్ ఇవంతా మనకు ఒక బాక్స్లో వచ్చే శారీసే, కానీ డిజైన్ చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది. మనకు ఎలా ఉందంటే మంచిగా పెయింట్ వేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. బార్డర్ చూసారా, చాలా బాగుంది. దీని పళ్ళు కూడా కాటన్ శారీస్ కదండి, ఓపెన్ చేయడానికి కుదరదు, ఒకసారి ట్రై చేద్దాం. ఇదిగోండి పళ్ళు చూసారా, మంచి లైన్స్ వచ్చినాయి, చాలా బాగుంటుంది. అసలు ఈ కలర్ ముందు ముఖ్యంగా ఒక 10 మెంబర్స్ are 12 members అడిగినట్టున్నారండి. చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. దీనికి బ్లౌజ్ చక్కగా కాంట్రాస్ట్ ఇచ్చినట్టు ఇలా ఇచ్చారండి. అన్నీ సేమ్ కలర్ ఇచ్చిన దీనికి లుక్ రావటం కోసం ఏమో ఇలా కాంట్రాస్ట్ ఇచ్చారనమాట. చాలా బాగుంటుంది. 480 ఫ్రీ షిప్పింగ్. 480లో మీకు 10% డిస్కౌంట్లో వచ్చేస్తుంది. సేమ్ మోడల్లోనే బ్లూ కలర్ ఇలా వస్తుంది. మనకు బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఎవరికి ఏ శారీ నచ్చినా ఈరోజు వీడియోలో బెస్ట్ ఆఫర్, మీరు త్వరగా బుక్ చేసుకోండి. Thank you for watching.